ఇక Director Bobby Kolli గారు మాస్ ఆడియన్స్ అందరూ మీసం మెలేసేలాగా, క్లాస్ ఆడియన్స్ అందరూ కళ్ళార్పకుండా చూసేలాగా థియేటర్స్లో మాస్ జాతర హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ క్రోర్స్ని సాధించినటువంటి డైరెక్టర్ గారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ బాబీ గారు హార్టీ కంగ్రాచులేషన్స్.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి, ఆ, అలానే నందమూరి నటసింహం బాలకృష్ణ గారికి, అందరికీ, మా టీం అందరికీ. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదే స్టేజ్ మీద సుమగారు మీకు గుర్తుందో లేదో, వన్ వీక్ బ్యాక్ రిలీజ్కి వన్ డే బిఫోర్ ఇదే స్టేజ్ మీద ఉన్నాం మనం అందరం, ఇదే టీం ఉన్నారు. బట్ లోపల ఎక్కడో ఇంకా క్యూబులకి వెళ్ళాలి అని నేను తమన్ గారు ఎలా వెళ్ళాలా అని పాదాలన్నీ ల్యాబ్ వైపు వెళ్తూ ఉన్నాయి. సో ఇప్పుడు క్లియర్గా అన్నీ కనబడుతున్నాయి నాకు, ఆ రోజు ఏం తెలియలేదు. ఆ, ఈ సినిమాని మా ఇంటెన్షన్ ఏంటంటే ఖచ్చితంగా బాలకృష్ణ గారి ఫిల్మోగ్రఫీలో one of the best quality library film అవ్వాలి అనే ఇంటెన్షన్తో ఎలా అయితే మొదలెట్టామో అదేవిధంగా జనం ఇవాళ రోజున వంశీ గారు అన్నట్టు డిస్ట్రిబ్యూటర్లు అందరూ థర్డ్ డేనే అందరికీ డబ్బులు వచ్చేసి హ్యాపీగా ఉంటే ఒక డైరెక్టర్కి ఇంతకంటే ఆనందం ఇంకోటి ఉండదు. అంటే సినిమాలు బ్లాక్ బస్టర్లు వస్తాయి, కానీ ఒక రెస్పెక్ట్ రావటం ఉంటుంది చూసారా. నాకు ఇప్పటికీ కామన్గా వస్తున్న వందలాది మెసేజెస్లో ఒక వర్డ్ నేను ఇప్పటిదాకా వినది నా కెరీర్లో నాకు వస్తున్న రెస్పెక్ట్ ఏంటంటే masterpiece, masterpiece, masterpiece అంటున్నారు. సో ఈ ఏజ్లో నాకు మాస్టర్ పీస్ అనే సినిమా నిజంగానే నాకు టీం అందరూ కలిసి ఓ బాలకృష్ణ గారితో ఫిల్మోగ్రఫీలో one of the best masterpiece ఇచ్చినందుకు thank you so much నా టీం అందరికీ. First of all starting from నా రైటింగ్ టీం బావా చక్రి, ల్యాబ్లో కూడా మనం ఆర్ఆర్లో కూడా కూర్చొని నిద్ర లేకుండా, నాకు తెలిసి అతిశయోక్తి కాదండి, హానెస్ట్గా చెప్తున్నాను, swear on my work, three to four hours పడుకొని ఉంటాం లాస్ట్ థర్టీ డేస్ అయితే ట్వంటీ డేస్ కంప్లీట్గా ఏదో ఒక విధంగా. అంటే చూస్తున్నప్పుడు ఎక్కడో టక్మని ఒక విజువల్ బాలకృష్ణ గారికి సంబంధించింది ఏదన్నా అనిపిస్తే వెంటనే యుగంధర్ గారికి ఫోన్ చేయటం, లేదు బ్యాక్గ్రౌండ్ ఏదైనా మార్చాలంటే విజయ్ కార్తిక్ కన్నన్ గారికి పంపించటం, ఇలా అన్ని సెక్ స్టేజెస్ వైజ్ హానెస్ట్గా పనిచేస్తూనే ఉన్నాం. అలానే మోహన్ కృష్ణ గారు బాబాయ్ thank you so much నిజంగానే. Vineeth and dialogue writers Nandu and Bhanu, మీరు షూట్లో ఉన్నారు, మీ మీ డైలాగులు కూడా అంటే టి- నేను జనరల్గా బేసిక్గా నేను డైరెక్టర్ అవటానికి ముందు రైటర్గా పదేళ్ళు పనిచేశానండి. ఆ అదృష్టమో ఆ నాలెడ్జో తెలియదు, నాకు రైటింగ్ అనేది చాలా ఇష్టం. ఎవరైనా ఏదైనా ప్రశ్న వేస్తే ఇమీడియట్గా రివోల్ట్ అవుతా. సో రైటింగ్ మీద ఎక్కువ సాన పెట్టేవాళ్ళం, ఎక్కువ కూర్చుండేవాళ్ళం. ఈవెన్ డిఓపిని, వెంకట్ ఫైట్ మాస్టర్ని రైటింగ్ ప్యాడ్గా పిలుచుకొచ్చేవాళ్ళం, కూర్చుండేవాళ్ళం. షూటింగ్కి వెళ్ళక ముందే మా గొడవంతా ఒకటే, వంశీ గారికి నేను ప్రామిస్ చేశాను, బాలకృష్ణ గారి బెస్ట్ ఫిల్మ్ ఇవ్వాలి, బెస్ట్ యాక్షన్ సీక్వెన్స్ తీయాలి, బెస్ట్ బాలకృష్ణ గారిని నేను చూడాలి. కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి ఆయన సెటిల్నెస్ గురించి గ్రౌండెడ్, ఎందుకంటే ఓ డైరెక్టర్గా ఆయన నమ్ముతున్నారు, అది ఎంత ఆనందమో అదే విధంగా ప్రెషర్ ఉండేది బాబు నాకు. ఎందుకంటే ఒక్కరోజు సెట్లో నేను ఏ షెడ్యూల్ ప్లాన్ చేశానో కూడా మీరు అడిగేవాళ్ళు కాదు. రావటం, సీన్ చెప్పటం, ఆ సీన్ మూడులోకి ఇందాక మా వాడన్నట్టు పరకాయ ప్రవేశం చేసేవాళ్ళు. ఇప్పటికీ ఊరు మొత్తం పొగుడుతున్న మన సినిమాలో బెస్ట్ సీన్ నాకు ఇప్పటికీ కళ్ళ ముందు అలా గుర్తొస్తుంది. మెట్ల మీద కూర్చొని బ్లడ్ బాత్తో ఉన్న మీరు కూర్చొని సెటిల్డ్గా ఎమోషన్గా చోక్ అవుతూ చెప్తున్న డైలాగ్ నాకు తెలిసి వన్ అవర్ ముందు మేము డెసిషన్ తీసుకున్నాం. అప్పటిదాకా కూడా ఒక అగ్రెసివ్గానే చూసాం. బట్ ఎక్కడో ఇంత ఫ్రీడమ్ ఇస్తున్నారు కదా బాలకృష్ణ గారు, కొత్తగా ట్రై చేద్దాం, ఆయన సలహా అడుగుదామని వెళ్ళి, బాబు ఇలా అనిపిస్తుంది, మెట్ల మీద కూర్చొని ఫైట్ పీక్స్లో ఉంది టెంపో, చిన్న సెటిల్ చేసి మెట్ల మీద కూర్చొని ఆ ఊరికి జరిగిన అన్యాయాన్ని శ్రద్ధా శ్రీనాథ్ గారికి చెప్పి మళ్ళీ లేపి నేను తీరుస్తా నా కొడక్క నీ దాహం అని లేపి కొడితే తొట్టిలో పీక్స్ వస్తుందని అన్నప్పుడు ఆయన వెంటనే ఫస్ట్ టేక్, నాకు తెలిసి ఇప్పటికీ ఎన్ని సినిమాలో జరుగుతుందో తెలియదు కానీ ఒక మ్యాజిక్ నేను ఆ రోజు చూసా. నాలుగు వందల మంది జైపూర్లో క్లాప్స్ కొడతానే ఉన్నారు బాబు మీకు, నాలుగు వందల మంది సింగిల్ టేక్, ఇంకో టేక్ అడిగే అవకాశం కూడా లేదు, అంత బెస్ట్ చేశారు మీరు. చోక్ అవుతూ గ్లిజరిన్ లేదు, కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, చేతులు వణుకుతూ ఉన్నాయి. ఒక సివిల్ ఇంజనీర్ క్యారెక్టర్లోకి వెళ్ళి ఆయన చోక్ అవుతూ అంత బాగా సీన్ పర్ఫామ్ చేయటం వల్లే ఈ రోజున చాలామంది కామన్గా నాకు వస్తున్న రివ్యూస్ ఏంటంటే యాక్షన్ సీక్వెన్స్ యాక్షన్ సీక్వెన్స్లన్నీ స్కై లెవెల్లో ఉన్నాయి, చాలా బాగా తీశాడు బాబీ అంటున్నారు. అలానే హానెస్ట్గా సెకండ్ హాఫ్ కట్ చెప్పావు నువ్వు, ఎక్కడా కూడా ఒక ఐటమ్ సాంగ్ తీసుకురాలా, దో we have situations మేము అనుకుంటే క్రియేట్ చేసేవాళ్ళం. ఎందుకంటే వంశీ వంశీ గారు ఏ రోజు కూడా బడ్జెట్కి వెనకడ్డు, అర్జెంటుగా ఒక నోరా ఫతేహి కావాలంటే తెప్పించేస్తాడు, కత్రినా కైఫ్ అని అంటే డబ్బులు కొట్టి తెప్పించేసేవాళ్ళు. బట్ వద్దు, హానెస్ట్గా కథ చెప్దాం, ఒక సివిల్ ఇంజనీర్ కథ చెప్దాం, అమ్మాయిల మధ్య ఉమెన్ ఓరియంటెడ్ వాళ్ళకు కూడా స్పేస్ ఇద్దాం. ఇప్పుడు శాండ్ స్టామ్లో కూడా ఒక హీరో శాండ్ స్టామ్లో నుంచి వచ్చి ఒక పదకొండేళ్ల పాప చేత అంటర్తో కొట్టిస్తుంటే ఏ హీరో ఒప్పుకుంటాడో నాకైతే తెలియదు, కానీ బాలకృష్ణ గారు సూపర్, ఆ అమ్మాయికి ఇవ్వండి అవకాశం అన్నారు. ఆయన కనుక ఆ రోజు నేను ఫైట్ చేస్తాను బాబీ అంటే నేను నిజంగానే ఫైట్ ఇంకా వేరే లెవెల్ కంపోజ్ చేసి ఉండేవాడిని. బట్ ఆ స్పేస్ ఇవ్వటం ఉంటుంది చూసారా, కథని అర్థం చేసుకోవటం. Thank you so much బాబు. ఇవాళ రోజున మాస్టర్ పీస్ అంటున్నారంటే మీ నమ్మకం, మా టీం పట్ల మీకున్న నమ్మకం. అలానే డిఓపి కూడా ఫస్ట్లో బాలకృష్ణ గారి సినిమా అనగానే ఫ్రీడమ్ ఉంటుందా లేదని ఎక్కడో చిన్న నర్వస్ ఫీల్ అయ్యాడు బాబు. ఎప్పుడైతే ఆఫ్ లైట్లో, షాడో లైట్లో, డార్క్లో మిమ్మల్ని నిలబెట్టినప్పుడు మీరు ఆ లైటింగ్ గురించి మాట్లాడిపోయినప్పుడు చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోయాడు. అంటే ఇంత నాలెడ్జ్ ఉంది ఆయనకి, ఇప్పటిదాకా చూపిపోవటం నిజంగానే ఎవడు ప్రయత్నించలేదేమో అనే ఒక ఆకలితో మీద పడిపోయాడు అతను.
చాలా షార్ట్స్లో మీరు చూస్తే బాలకృష్ణ గారి మీద ఆఫ్ లైట్ ఉంటుంది, లేదా షాడోలోనో సెలోటీలోనో ఉంటారు, జస్ట్ ఆయన ఆరా కనపడుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఇచ్చిన స్పేస్, మీరు నమ్మారు, వీళ్ళు ఏదో కొత్తగా చూస్తున్నారు, let's do this అని. Thank you so much బాబు. ఇవాళ రోజున నా ఫిల్మోగ్రఫీలో ఆరో సినిమా Daaku Maharaaj అని తొడగొట్టబోతున్నాను. అనంతపూర్లో మీరే దాని గురించి అనౌన్స్ చేయబోతున్నారు. సో చాలా గర్వంగా ఉంది. Thank you so much. అన్నానే నా టీం అందరికీ, వెంకట్ ఫైట్ మాస్టర్, మొన్న నువ్వు స్టేజ్ మీద అన్నారు మీరు, ఎన్నో సినిమాలు చేశాను, బట్ ఈ సినిమా అనేది నా లైఫ్లో first two point O version అని. ఈ సినిమా అందరికీ టూ పాయింట్ ఓ వర్షనే, ఈవెన్ నాకు అవ్వచ్చు, నా టీం కావచ్చు, కెమెరామెన్ విజయ్ కార్తిక్ కన్నన్కి అయి ఉండొచ్చు, వెంకట్ మాస్టర్ కావచ్చు, అందరికీ కూడా. ఎందుకంటే మేము మేము ఛాలెంజెస్ అన్నీ ఎక్స్ప్లోర్ అయ్యాం, ఓ పది అడుగులు ముందుకేసాం. వీటన్నిటికీ నాకు ముందుగా నీకు thanks చెప్పాల్సింది నాగవంశీ గారితో పాటు ఈ ఫంక్షన్స్ వెనకాల నిలబడి మమ్మల్ని బ్లెస్ చేసిన చిన్నబాబు గారికి. నాకు ఇప్పటికీ గుర్తు, కథ చెప్పినప్పుడు ఊటీ వెళ్ళబోతున్నప్పుడు ఆయన చాలా సైలెంట్గా కథ విన్నారు. చాలా బాగుంది బాబీ, చాలా బాగుందమ్మా, బట్ ఎక్కడైనా అవకాశం ఉంటే నీ మార్క్ కనపడేలాగా ట్రై చేయన్నారు. నాకు అర్థం అవ్వాల, సినిమా బ్లాక్ బస్టర్ అవుద్ది అంటున్నారు, నా మార్క్ అంటున్నారు ఏంటా అని. బట్ వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది, ఎక్కడో ట్రీట్మెంట్లోనో ప్రజెంటేషన్లోనో ప్రతి చోట డైరెక్టర్గా నేను కనబడే అవకాశం ఈ సినిమాకు ఉందనేది ఆయన అర్థం చేసుకున్నారని అక్కడి నుంచి మళ్ళీ రివైజ్ చేయడం స్టార్ట్ చేసాం. And we achieved it sir. Thank you so much. Thank you బాబాయ్ అన్నట్టు వంశీ, thank you Chinnababu గారు, లవ్ you. And అందరి యాక్టర్స్కి, శ్రద్ధ శ్రీనాథ్, నిజంగానే ఈ సినిమా బాలకృష్ణ గారు ఎప్పుడు ఒకటి నమ్ముతారు, ఒక ఒక పవర్ ఉంటుంది, ఒక డివైన్ మన నేచర్ మనం నడిపిస్తూ ఉంటుంది. మీకు ఎవరు చాలామంది తెలిసి ఉండొచ్చు, మూడున్నరకి లెగిసి ఆయన ఆయన కుటుంబం గురించి, క్యాన్సర్ హాస్పిటల్ బసవతారకం గురించి, అభిమానుల గురించి, ఇండస్ట్రీ గురించి, నియోజకవర్గం గురించి రోజు దేవుడి దగ్గర ఆయన ప్రార్థిస్తూనే ఉంటారు. ఆ వైబ్రేషన్ మాకు ఎలా హెల్ప్ అయిందంటే, శ్రద్ధా శ్రీనాథ్కి ఫోన్ చేసినప్పుడు తను షిరిడిలో ఉంది, ఫోన్లోనే చెప్పేసా, ఎందుకంటే ఒక కాన్ఫిడెన్స్తో మేము షెడ్యూల్ వేసేసాం, వన్ వీక్లో తను రావాలి, ఫోటోషూట్ ఇమీడియట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో హైదరాబాద్ రావాలి. సో ఫోన్లో చెప్పేస్తా ఉన్నాను, sir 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 okay sir I'm doing this sir అంది. So thank you so much Shraddha. దాని మీద వేరే ఏ సెకండ్ థాట్ లేకుండా నమ్మి ఈ సినిమాలోకి వచ్చి ఇంత పెద్ద సోల్, అంటే ఇందాక తమన్ అన్నట్టు సెకండ్ హాఫ్లో సెవెంత్ ఎయిత్ రీల్స్ మొత్తం ఒక సోల్ కావాలి మాకు, ఒక అమ్మాయి కావాలి, ఆ అమ్మాయి కథ చెప్పాలి. బాలకృష్ణ గారు లాంటి ఒక లార్జర్ దాన్ లైఫ్ ఉన్న సినిమాలో ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఉంటూ కథని ముందుకు తీసుకెళ్ళాలి. సో అది నందినిగా మీరు నా పాత్రని ప్రాణం పోసినందుకు thank you so much. And Pragya, చెప్పాను కదా, ఏదో డివైన్ పవర్ నడిపిస్తున్నట్టు తను చేసినప్పుడు ఫోన్ తిరుపతి నుంచి వచ్చింది. సో ఎవ్రీథింగ్ ఎక్కడో ఒక డివైన్ పవర్ మమ్మల్ని ముందుకు నడిపిస్తూనే ఉంది. Thank you Pragya. అఖండలో అంత లెంత్ లేకపోయినా నువ్వు ఈ క్యారెక్టర్ ఒక సోల్ని నువ్వు అర్థం చేసుకున్నావు, ఇమీడియట్గా పాత్రని పోషించావు. అండ్ కెమెరామెన్కి అమ్మాయికి అయితే ఎన్నోసార్లు పాపం ఇనీషియల్ డేస్లో మేకప్ తీసేస్తూ ఉండేవాళ్ళం, లిప్స్టిక్ తీసేస్తూ ఉండేవాళ్ళం. ఫస్ట్లో కంగారు పడేది, అంటే ఏడు నెలల కడుపు, నాకేంట్రా ఈ గొడవ, అనవసరంగా ఓకే చేసామా, బిఫోర్ షూట్ చిన్న కన్ఫ్యూజ్ అయింది అమ్మాయి. బట్ ఆ రోజు చెప్పాను ప్రజ్ఞ, I think మీరు ఇంకా గుర్తుపెట్టుకుని ఉంటారు, Pragya this is going to be your best, నన్ను నమ్మండి. సినిమా చూసిన డాకు మహారాజులో హీరోకి ఎంత పేరు వస్తుందో ప్రతి పాత్రకి పేరు వచ్చేలాగా అన్ని పాత్రలు ఉన్నాయి ఈ సినిమాలో అని. And the day one you call me, thank you so much, I still remember. And Vaishu Veda Agarwal, అంటే మ్యాజిక్స్ ఎన్ని రూపాల్లో వస్తుంటే స్త్రీ రూపంలో ఈ సినిమాకి ఎన్ని స్త్రీ రూపాలు ఉన్నాయంటే మాకు ఒక చిన్న పాప దగ్గర నుంచి మొదలుపెట్టి. Thank you Veda and thanks to your mom. ఎన్నోసార్లు నిన్ను ఎంతో ఆడుతూ పాడుతూ చేసేది, నేను చాలా తక్కువ చూస్తాం అలాంటి బై బర్త్ అంటే అంత టాలెంట్ ఉన్న అమ్మాయిల్ని. నేను షార్ట్ చెప్తున్నప్పుడు ఇనీషియల్ డేస్లో నాకు భయం వేసేది, అటు ఇటు ఊగుతూ ఉండేది, ఇలా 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 రోల్ కెమెరా అనగానే ఇలా ఆగి డైరెక్టర్ ఏమనుకుంటున్నాడో దానికంటే టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా చేసేదాన్ని. Thank you so much. I think నా భావం నీకు అర్థమవుతుంది, నువ్వు అందుకే క్లాప్స్ కొడుతున్నావు. తర్వాత నీకు హిందీలో ఇంగ్లీష్ వచ్చిరా అని దాంతో మేనేజ్ చేసి నీకు తర్వాత చెప్తా. Thank you Meghaji, thank you so much. And నా లిరిక్ రైటర్స్ అనంత్ గారు, ఫస్ట్ సిట్టింగ్లోనే నేను సర్ప్రైజ్ అయిపోయింది. తమన్ గారి సిచ్యువేషన్ చెప్పాం, చుక్క నీరే అనే పాట అనంత్ గారు అండ్ తమన్ గారు కూర్చొని రికార్డ్ చేసేసి పాడేసి నన్ను నా టీంని లోపల పిలిచి వినిపించారు. ఫస్ట్ టైమే, ఇంకా సెకండ్ హాఫ్ స్టార్ట్ చేయాల. ఆ రోజు డిసైడ్ అయిపోయి ఈ సినిమా నిజంగానే రెస్పెక్ట్ తీసుకొస్తుంది. ఒక సక్సెస్తో పాటు రెస్పెక్ట్ చాలా రేర్గా వస్తుంటుంది. ఇలాంటి పాట వల్ల మాకు రెస్పెక్ట్ వచ్చింది. చుక్క నీరే రాదొరా మా ఊరికి రాదొరా నీ కడుపును పుడతాను దొరా అని ఓ పాప రాసింది, ఓ పా రాపిచ్చి పాడిచ్చాం ఆ పాప చేత. Thank you so much. అలానే చిన్ని song, thank you so much Anandji. And Shyamanna, Balakrishna గారితో ఒక మాస్ సినిమాలో ఒక మంచి సాంగ్ ఉండాలి. ఎందుకంటే మనం న్యూ ఏజ్ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకొని వెళ్తున్నాం ఫస్ట్ డే నుంచి. నేను వంశీ గారు మీకు చెప్పినట్టు new age audience, new age unstoppable audience నాకు కావాల్సిందే. బాలకృష్ణ గారికి ఉన్న హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఎలా ఉన్నా ఆయన ప్రేమించే వాళ్ళు వచ్చేస్తారు, బట్ అక్కడితో ఆగదు. ఈరోజు మేము అనుకున్న ఇంటెన్షన్ రెవెన్యూ రూపంలో మనకి కనపడుతుంది, వినపడుతుంది అంటే అన్స్టాపబుల్లో చిన్నపిల్లలు, ఫ్యామిలీసు చాలామంది కూడా ఈ సినిమాని ఎంజాయ్ చేస్తున్నారు. రిపీట్ ఆడియన్స్ ఉన్నారని మాకు పదే పదే డిస్ట్రిబ్యూటర్ నుంచి ఫోన్స్ వస్తున్నాయి. సో అలాంటి సాంగ్ నాకు ఒకటి కావాలి. సో the దబిడి దిబిడి అంటూ చెన్నైలో మొదలెట్టారు. ఫస్ట్ నాకు ఒక కంటైనర్ రూమ్లో వినిపించారు నాకు దబిడి దిబిడి అని. నాకు గోల గోల దబిడే దబిడి దబిడి దిబిడి దబిడి దిబిడిలాగా ఉంది నాకు. మళ్ళీ ఒక కొంచెం కాసేపు ఆగి విన్న తర్వాత అర్థమైంది, బాలకృష్ణ గారు ఫిల్మోగ్రఫీలో ఉన్న బెస్ట్ లైన్స్, వన్ లైనర్స్ అన్నీ కలిపి ఈ రోజున థియేటర్లో వన్ మోర్ టైం అనిపించే సాంగ్ అయిపోయింది అది. ఎంతోమంది మాస్ థియేటర్లో ఎక్కడ ఊర్లలో టూ టైమ్స్ ప్లే చేస్తున్నారంట ఫ్యాన్స్ రిక్వెస్ట్ మేరకి. Thank you so much Shyam గారు. అలానే బ్యాక్గ్రౌండ్ స్కోర్ సంబంధించిన పాట కూడా రాశారు. Thank you so much. And మా ఎడిటర్స్ రూబిన్ గారు and Niranjan, thank you so much. ఈ సినిమాని అంటే మనకు వస్తున్న అంటే నాకు వస్తున్న రెస్ రెస్పెక్ట్ అవ్వచ్చు, I mean పొగడ్తల్లో మీ అందరికీ బాగా ఉంది. ఒక రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల్లో ఇంత పెద్ద క్యాన్వాస్ ఉన్న సినిమా మనం చెప్పగలిగాం. ఎక్కడ కూడా బోర్ లేదు, ఏ సీన్కి ఆ సీన్ ఇంట్రెస్టింగ్గా ఉంది అనటంలో మీ పాత్ర ఎంతో ఉంది. Thank you so much ఇద్దరికి. అండ్ రూబిన్ గారికి అయితే ప్రత్యేకంగా, ఎందుకంటే టీజర్స్, ట్రైలర్స్ ఈ మధ్యకాలంలో ఈ సినిమాకు వచ్చినంత అప్లాస్ మిగతా ఏ సినిమాలకు వచ్చిన నాకైతే తెలియదు, కానీ ఒకసారి డైలాగ్ లేకుండా ట్రై చేసాం, దానికి జనాలు చప్పట్లు కొట్టారు. విత్ డైలాగ్ వచ్చాం, దానికి చప్పట్లు కొట్టారు. Thank you so much. And ఇంకెవరైనా మర్చిపోతే క్షమించండి. నా కా ఈ బాలకృష్ణ గారిని అందంగా చూపే ప్రాసెస్లో నాతో పాటు ఉన్న Harsha, thank you so much. ఎన్నో రకాలుగా నువ్వు హోంవర్క్ చేసావు. బాలకృష్ణ గారికి ఎన్నో రకాల కాస్ట్యూమ్స్ మనం చూపించాం, ఆయన సెలెక్ట్ చేసుకున్నారు. ఈ రోజున ఆయన అందంగా ఉన్నారు, అందంగా ఉన్నారంటే మీ పాత్రలు కూడా ఉన్నాయి. అండ్ మిగతా కాస్ట్యూమ్ డిజైనర్స్కి, స్టైలిస్టులకి అందరికీ పేరు పేరున. అండ్ ఈ రోజున ఇప్పుడు నేను ఇంత సంతోషంగా హ్యాపీగా ఉన్నానంటే కనిపించని నా ఇంకో సైన్యం ఉంది, అదే నా డైరెక్షన్ టీం. పేరు పేరున కమింగ్ ఫ్రమ్ స్టార్టింగ్ ఫ్రమ్ సోమరాజు గారు, రాధా గారు, క్రాంతి, రామతీర్థ, సాయి, పెద్ద సాయి, చిన్న సాయి, ఎంతోమంది చివరి మినిట్ దాకా ఆఫీస్లోనే పడుకుండేవాళ్ళం. లాస్ట్ టూ డేస్ నుంచి అయితే సినిమా అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు అలవాటు అయిపోయి ఇంకా ఆఫీసులకు వస్తున్నారంట. Thank you so much. Success మీట్లో మీ అందరినీ స్టేజ్ ఎక్కించి మీ మీ కుటుంబాలకి మీ పడ్డ కష్టాన్ని నేను తెలియజేసేలాగా నేను ఖచ్చితంగా మాటిస్తున్నాను. అండ్ పిఆర్ఓస్ అందరికీ అందరికీ పేరు పేరున ఈ సినిమాని జనంలోకి తీసుకెళ్ళి ఈ రోజున జనం పొగడతలు మా దాకా తీసుకొస్తున్న ప్రింట్ మీడియా, సోషల్ మీడియా అందరికీ thank you so much. And తమనన్న, చాలా ఎక్కువ పోడుతున్నావు అన్న ప్రతిసారి. నువ్వు ముందు పోయినప్పుడైతే చిన్న టూ పాయింట్ ఓ వర్షన్ అని రిలీజ్కి ముందు అన్నావు. నాకు ఎవరైనా రిలీజ్కి ముందు పోగిడితే లోపల చిన్న దడ వస్తుంది. ఎందుకంటే నువ్వు అన్నట్టు ఈ రోజున అవతలోడి సక్సెస్ని తీసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోతున్నారు, చాలా తక్కువ. ఎప్పుడు దొరుకుతారా ఎవరైనా అని చూస్తున్న ఈ రోజుల్లో నువ్వు అన్న తర్వాత కూడా నాకు ఈ రెస్పెక్ట్, ఈ సక్సెస్ రావడం చాలా ఆనందంగా ఉంది. నువ్వు ఇప్పటికీ నాకు గుర్తు, మూడు నెలల ముందు ఒక వర్షన్ చూపించాను, ఆ రోజు బ్లాక్ బస్టర్ అన్నావు. ట్వంటీ ఫైవ్ డేస్ బిఫోర్ మళ్ళీ సెకండ్ హాఫ్ చూపించాను, midnight twelve o'clock వచ్చావు. నువ్వు స్టార్ట్ చేసినప్పుడు నాకు టెన్షన్ స్టార్ట్ అయింది, అర్ధరాత్రి చూపించేస్తున్నాను మ్యూజిక్ డైరెక్టర్కి, పొరపాటున బాగుంది ఇలాంటి వర్డ్స్ ఏమైనా అంటాడా అని. బట్ బ్లాక్ బస్టర్ అని హక్ చేసుకున్నావు. నీకు ఏం చూపించాను నేను అర్ధరాత్రి రెండింటికి బ్లాక్ బస్టర్ అంటున్నాడు ఇతను అనుకున్నాను. బట్ ఫస్ట్ వర్షనే నువ్వు అంత నమ్మావు, నిజంగా నేను ఈ ప్రాణం పెట్టేశావు. ఈ రోజున స్పీకర్ పడటంతో మొదలెట్టి స్పీకర్లు పడేస్తున్నావు, చప్పట్లు కొట్టిస్తున్నావు. నందమూరి తమన్ స్థాయికి అంటే ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఒక గొప్ప రామారావు గారి ఇంటి పేరు ఎవరికి దక్కదు. అలాంటిది నీ కష్టంతో ఫ్యాన్స్లో నుంచి నందమూరి అనే తమన్ అనే పేరు నువ్వు సంపాదించుకున్నావు అంటే it's not a joke. Only నీ కష్టం, నీ హార్డ్ వర్క్. నువ్వు బాలయ్య బాబు గారిని ఎంత ప్రేమిస్తావో పర్సనల్గా చూస్తున్నా నాకు తెలుసు. ఎప్పుడు ఒకటే అంటాడు బాబు, larger than life. Balayya Babu అంటే నిజంగానే మ్యూజిక్ డైరెక్టర్గా, ఒక డైరెక్టర్గా నాకు చాలా అంటే ఎక్కువ ప్రెషర్ ఉండదు, పెట్టేస్తాడు ఇక ప్రాణం. లిటరల్గా ఈ సినిమాకైతే అతను ప్రాణం పెట్టిన తర్వాత కూడా నేను ఏదైనా అడుగుతుంటే ఇంకొక మ్యూజిక్ డైరెక్టర్ అయితే నిజంగానే ఇంకేం కావాలరా నీకు, పాటలు బాగున్నాయి అంటారు, ఓఎస్టీలు బాగున్నాయి, ఇంకేం అడుగుతున్నారు అని గొడవపడచ్చు. బట్ పది నిమిషాలు వెళ్ళు అని పదకొండో నిమిషం మళ్ళీ ఆ చాకో ట్రాక్ని కావచ్చు, ఏదైనా సరే ఒక డైరెక్టర్గా అంత ఫ్రీడమ్ ఇచ్చి నాకు మళ్ళీ నా సినిమాని నాకే అందంగా చూపించిన తమనన్న, love you so much. And Vamsi and ఇంకెవరైనా రైటర్స్ ఏమైనా మర్చిపోతే నా మేనేజర్స్, ప్రొడక్షన్ మేనేజర్స్, యూనిట్ అందరికీ thank you so much అండి. సక్సెస్ చాలా రేర్గా దొరికిద్ది, ఇలాంటి సక్సెస్ మాకు దొరకటం నిజంగా తెలుగు ప్రేక్షక మహాదేవుళ్ళందరికీ thank you so much. And నా కుటుంబానికి, ఈ మధ్యకాలంలో నేను ఇంత ల్యాబ్లో పడుకున్న సినిమా ఏదీ లేదు. Thank you so much. ఈ ఇవన్నీ అయిన తర్వాత మిమ్మల్ని ఖచ్చితంగా బయట తీసుకెళ్తాను. Anusha and Sri Vaishnavi, love you, thank you so much to my entire family.
లాస్ట్లో క్లైమాక్స్లో చెప్పిన డైలాగ్ అదిరిపోయింది అసలు కుటుంబానికి.
అది ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్.
టెక్నీషియన్స్ ఓకేలే పాపం బావాడు కనపడలేదు కాబట్టి మర్చిపోయాడు అనుకుంటారు, బట్ ఇంట్లో నా కూతురు చూస్తూ ఉంటుంది.
కానీ మీరు వెళ్ళాల్సింది అది. సూపర్ బాబీ గారు.